ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఈ చాట్ జీపీటీ కావచ్చు, మన మైక్రోసాఫ్ట్ బార్డ్ లాంటివి, ఇట్లా మెటా ఏఐ వంటివి, చాట్ జీపీటీ యాప్స్, ఇట్లాంటి ఏఐ యాప్స్ ఎక్కువైపోయిన తర్వాత జనాలందరూ దానిలో సెర్చ్ చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా సొంతంగా మెడిసిన్ తీసుకుంటూ ఉన్నారు. దానివల్ల ఎట్లాంటి ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి డాక్టర్ అడిగి తెలుసుకుందాము. Hello sir.
Hello.
Sir చెప్పండి, ఇది ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇట్లాంటి యాప్స్ మనకి రకరకాల యాప్స్ వస్తున్నాయి. దానివల్ల జనాలు సొంతంగా సెర్చ్ చేసి తీసుకోవడం జరుగుతుంది చిన్న చిన్న వాటికి.
ఫస్ట్ అంటే మన మెడికల్ ఫీల్డ్లో మన ట్రైన్ డాక్టర్స్కు ఎంబీబీఎస్ ఉన్నా కానీ ఎండి ఉన్నా కానీ ట్రీట్మెంట్ ఒక పద్ధతి ఉంటుంది, సైంటిఫిక్ ప్రాసెస్ ఉంటుంది. సో సిమ్టమ్స్ పేషెంట్స్ది ఏమున్నాయి సిమ్టమ్స్ చూసుకొని తర్వాత ఎగ్జామిన్ చేసి తర్వాత టెస్ట్లు ఏమైనా అవసరం ఉంటే టెస్ట్లు చేసి తర్వాత డయాగ్నోసిస్ ఒకటి చేయాల్సి ఉంటుంది. డయాగ్నోసిస్ అయిన తర్వాత దానికి ట్రీట్మెంట్ మా సైంటిఫిక్ ట్రీట్మెంట్ ప్రిస్క్రైబ్డ్ ఏముంటుంది ఉంటుంది, అట్లా పద్ధతినే ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది. ఇది అన్నీ చేయకుండా జస్ట్ సిమ్టమ్స్ గూగుల్ మీద కానీ చాట్ జీపీటీ మీద సెర్చ్ చేసి ఓవర్ the counter medicines తీసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ రావచ్చు. ఫస్ట్ అంటే ఒక సిమ్టమ్కి డయాగ్నోసిస్ వేరే వేరే ఉండొచ్చు based on time of symptoms or ఇంకా వేరే ఇది ఉంటే ఒక్కొక్క సిమ్టమ్కి డయాగ్నోసిస్ వేరే ఉంటుంది. మామూలుగా కఫ్ ఉంటే కఫ్కి కారణాలు టీబీ కూడా ఉండొచ్చు, నిమోనియా కూడా ఉండొచ్చు, అస్తమా కూడా ఉండొచ్చు, ఇంకా మైల్డ్ కూడా ఎలర్జీ లాగా ఉండ ఎలర్జీ కూడా ఉండొచ్చు. సో జస్ట్ ఇట్లా సిమ్టమ్ సెర్చ్ చేస్తే అది మషిన్ చే చెప్పలేము డయాగ్నోసిస్. ఇంకా ఇట్లా ఎర్రర్ డయాగ్నోసిస్ అట్లా చెప్పి మళ్ళీ దానికి ట్రీట్మెంట్ మీరు మెడికల్ నుంచి వితౌట్ ప్రిస్క్రిప్షన్ తీసుకుంటే మళ్ళీ రాంగ్ ట్రీట్మెంట్ వల్లనే సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు. ఈ సైడ్ ఎఫెక్ట్స్ కామన్ అంటే ఫస్ట్ ఇట్లా పేషెంట్స్ నొప్పుల కోసం పెయిన్ కిల్లర్స్ మెడిసిన్ తీసుకుంటూ ఉంటారు వితౌట్ కన్సల్టింగ్ డాక్టర్స్. ఇట్లా కంటిన్యూ పెయిన్ ట్యాబ్లెట్స్ తీసుకుంటే కిడ్నీకి ఎఫెక్ట్ పడవచ్చు, హార్ట్కి ఎఫెక్ట్ పడవచ్చు. చాలా పేషెంట్స్కి క్రానిక్ కిడ్నీ ఫెయిల్ అయ్యి డయాలిసిస్ కూడా అవసరం పడుతుంది. ఇంకా లివర్ డ్యామేజ్ అవుతుంది. సమ్టైమ్స్ డ్యామేజ్ టెంపరీ ఉంటుంది, అది బంద్ చేస్తే లివర్ రికవర్ అవుతుంది. సమ్టైమ్స్ ఎక్కువ కాలం ఇట్లా చే తీసుకుంటే లివర్ కూడా పర్మనెంట్ డ్యామేజ్ అయ్యి లివర్ ఫెయిలియర్ ఇట్లా ఉంటుంది. సో ఇట్లా మో ఫస్ట్ ఆఫ్ ఆల్ సిమ్టమ్స్ ఏమైనా ఉంటే మీరు ఫస్ట్ కరెక్ట్ డాక్టర్ ఏముంది ఆ స్పెషాలిటీ డాక్టర్ సెర్చ్ చేసి మీ స్పెషల్ ఆ డాక్టర్ని కన్సల్ట్ చేసి తీసుకోవాలి బెస్ట్. చిన్నగా విషయాలకి సింపుల్ వన్ డే ఫీవర్కి over the counter simple paracetamol ఇట్లా తీసుకుంటే అది ఓకే. కానీ అది కూడా ఒక రోజులో తగ్గకపోతే మళ్ళీ డాక్టర్లో డాక్టర్ దగ్గరే వెళ్ళడం అదే best. Without consult without consulting more than one day ఏమి ట్యాబ్లెట్ తీసుకోకూడదు. తర్వాత మన నా నేను ఫిజిషియన్. సో మా మన ప్రాక్టీస్లో డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇట్లా మెడిసిన్స్ ఇట్లా పేషెంట్స్ చాలా ఉంటారు. ఈ సరే పేషెంట్స్కు లైఫ్ లాంగ్ మెడిసిన్స్ ఉంటాయి. అది కూడా లైఫ్ లాంగ్ ఉన్నా కూడా అట్లీస్ట్ టూ త్రీ మంత్స్కి ఒకసారి చెకప్ చేయాల్సి ఉంటుంది. సో చాలాసార్లు పేషెంట్ ఒకసారి చూపిన తర్వాత మళ్ళీ వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు అదే మెడిసిన్స్ కంటిన్యూ చేస్తూ ఉంటారు. మళ్ళీ ఏమైనా కాంప్లికేషన్ వచ్చి తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గర కలుస్తారు. అది కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. సో మీకు డయా డయాబెటీస్, బీపీ ఉన్నా కూడా, లైఫ్ లాంగ్ మెడిసిన్స్ ఉన్నా కూడా డాక్టర్స్ మీకు చెప్తారు next time at least two three months తర్వాత మీరు ఫాలోఅప్కు రావాలని. సో ఇట్లా hyper tension, diabetes, heart problem ఇట్లా ఉన్న వాళ్ళకి ఒకసారి కన్సల్ట్ చేశారంత తర్వాత కూడా డాక్టర్ చెప్తారు మీరు ఒకసారి టూ త్రీ టూ కరీ త్రీ మంత్స్ తర్వాత ఫాలోఅప్కు వచ్చేయండి అంటే అట్లానే మీరు ఫాలోఅప్కు రావాలి. వితౌట్ ఫాలోఅప్ కూడా కంటిన్యూ ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్స్ కూడా continue without follow up continue తీసుకోవడం వల్లనే ప్రాబ్లం రావచ్చు. ఒక పేషెంట్కి అర్లీ డయాగ్నోసిస్ డయాబెటీస్లో అర్లీ స్టేజ్లో తక్కువ మెడిసిన్స్ అవసరం పడుతుంది. తర్వాత స్టేజ్ పెరిగితే తర్వాత ఎక్కువ మెడిసిన్స్ అవసరం పడుతుంది. సో అర్లీ స్టేజ్లో ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ అదే పేషెంట్స్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ తీసుకుంటారంటే అప్పుడు అది కంట్రోల్ ఉండదు. సో రెగ్యులర్ చెకప్ చేయాల్సి ఉంటుంది. సో అట్లీస్ట్ టూ three మంత్స్కి ఒకసారి చెకప్ చేయాల్సి ఉంటుంది. Diabetes patients, heart patients, asthma patients, any chronic disease patient two three మంత్స్కి ఒకసారి చెకప్ చేయాల్సి ఉంటుంది. ఇంకా మామూలుగా మామూలు సిమ్టమ్స్ ఫీవర్ ఉన్నప్పుడు, మామూలుగా హెడేక్, బాడీ పెయిన్స్ ఇట్లా ఉన్నప్పుడు ఓ minimum one day okay. Simple medicines paracetamol కానీ, సింపుల్ కొంచెం డిహైడ్రేషన్ ఉంటే ఓఆర్ఎస్ కానీ అది సేఫ్. కానీ ఇంకా ఎప్పుడైనా పెయిన్ కిల్లర్స్ కంటిన్యూ తీసుకోవడం, మళ్ళీ మళ్ళీ తీసుకోవడం అది డేంజరస్. దానివల్ల ఇట్లా కిడ్నీ ప్రాబ్లమ్, లివర్ ఫెయిలియర్ ఇట్లా అవ్వచ్చు. సో అది అవాయిడ్ చేయాలి.
అంటే ప్రధానంగా అంటే ఇదే మీరు ఇప్పుడు చెప్పినట్టు చిన్న చిన్న వాటికే అవాయిడ్ చేసేసి కన్సల్టేషన్ తీసుకోకుండా కొన్ని రోజులు వాడి తగ్గకపోగా మళ్ళీ హాస్పిటల్ హాస్పిటల్ దగ్గరికి వస్తున్నారు. వచ్చిన తర్వాత మాకు టెస్ట్ చేస్తే మనకి ఎక్కువ ఎక్కువ రోగం ఉందని తెలుస్తుంది. దాని గురించి
సో బేసికలీ సపోజ్ ఈ సీజన్లో వైరల్ ఫీవర్స్ ఉంటాయి, టైఫాయిడ్ ఉంటుంది, ఇది స్టమక్ ఇన్ఫెక్షన్స్, గ్యాస్ట్రోఎంట్రైటిస్ ఇట్లా ఉంటుంది. సో యూజువల్లీ ఇట్లా ఇది two three days four five days ఇట్లా ఉంటాయి ఫీవర్లు కానీ లూజ్ మోషన్స్ ఇట్లా ఉన్నప్పుడు మామూలుగా చిన్న సింపుల్ పారాసిటమాల్ కానీ ఓఆర్ఎస్ ఇట్లా అవసరం ఉంటే యాంటీబయాటిక్ ఉంటే అవసరం ఉంటే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు యాంటీబయాటిక్. సో అదే మీరు డాక్టర్ అడ్వైస్ని బట్టి తీసుకు తీసుకోవాలి. సింపుల్ హోమ్ రెమెడీస్ మీరు కొంచెం తీసుకోవచ్చు ఫీవర్ కోసం హోమ్ రెమెడీస్ కానీ అది హోమ్ రెమెడీస్ కూడా సింపుల్ ఉంటాయి చాలా. ఇది ఫుడ్లో సింపుల్ ఫుడ్స్ తీసుకోవడం, స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేయడం, హైడ్రేషన్ మెయింటైన్ చేయడం, జ్యూస్లు అట్లా ఫ్రూట్స్ తీసుకోవడం, అది అది చేయొచ్చు. కానీ మెడిసిన్స్, అలోపతిక్ మెడిసిన్స్ కానీ, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కానీ, యునాని మెడిసిన్స్ కానీ అది ప్రిస్క్రిప్షన్తో తీసుకోవాలి.
ఇప్పుడు మనకి ఈ చాట్ యాప్స్ కావచ్చు, మనకి ఏఐ యాప్స్ మనకి ఈ ఎంతవరకు మనకి అది ఉపయోగపడుతుంది అంటారు? ఈ health సజెషన్స్లో మనం అడిగినప్పుడు అది తీసుకోవచ్చా వాటి ఫీడ్బ్యాక్?
అది అది ఎట్లా మీరు యూస్ చే
మనకి టా ట్యాబ్లెట్ విషయంలో తీసుకునే డోస్ కూడా ఉంటుంది.
అది ప్రోగ్రామ్స్, ఇది చాట్ జీపీటీ కానీ, గూగుల్ కానీ, సెర్చ్ ఇంజిన్స్ కానీ ఎట్లా మీకు బెట్ బెటర్ యూజ్ ఉంటుంది అంటే అంటే మీరు డాక్టర్ ఎవరు మంచిగా ఉన్నారు, డాక్ అన్ని డాక్టర్ సెర్చ్ చేస్తే డాక్టర్ది అన్నీ మీకు ప్రొఫైల్ వస్తుంది, ఎక్స్పీరియన్స్ ఎంత ఉంది, డిగ్రీ ఏముంది, అట్లా సెర్చ్ చేస్తే బెటర్ ఉంటుంది. అది చేయకుండా డైరెక్ట్ మీరు సిమ్టమ్స్ సెర్చ్ చేసి ఈ సిమ్టమ్కి ఈ మెడిసిన్ ఇట్లా సెర్చ్ చేస్తే మళ్ళీ దాంట్లో వే రాంగ్ ట్రీట్మెంట్, ఇంకా ఓవర్ ట్రీట్మెంట్, దానికి మళ్ళీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఇట్లా రావచ్చు. సో అది ఒకటి. ఇంకా ఎట్లా సెర్చ్ చేయాలంటే సపోజ్ క్రానిక్ డిజీజ్ ఉంటాయి, క్రానిక్ డిజీజ్ లైక్ డయాబెటీస్ ఉంటుంది, ఆర్థరైటిస్ ఉంటుంది, ఆర్థరైటిస్లో పెయిన్స్ ఉంటాయి, ఇంకా వాకింగ్లో క కష్టం అట్లా ఉంటుంది. సో అట్లే అది ఎట్లా మేనేజ్ చేయాలో, సపోర్టివ్ కేర్ సపోర్టివ్ కేర్ ఎట్లా చేయవచ్చు, దా అది మీరు వెబ్సైట్లో కానీ అది మీరు సెర్చ్ చేయవచ్చు. అది ఓకే, అది కూడా మీరు సెర్చ్ చేసి మీరు డాక్టర్తో డిస్కస్ చేస్తే బెటర్ ఉంటుంది. డాక్టర్ మీకు బెటర్ అడ్వైస్ చేస్తారు, అది ఎట్లా సపోర్టివ్ కేర్ కూడా ఎట్లా యూస్ చేయాలి, ఎట్లా మీకు ఫిజియోథెరపీ కూడా ఎట్లా బెస్ట్ మీకు ఎట్లా చేస్తే బెస్ట్ ఉంటుంది. సో ఈ ప్రకారం యూస్ చేస్తే బెటర్ ఉంటుంది. డైరెక్ట్ మీరు అది ఈ apps just doctor consultation cut చేయడం కోసం జస్ట్ సిమ్టమ్స్ సెర్చ్ చేసి ట్రీట్మెంట్ చేస్తే మళ్ళీ మీకు హాని డేంజర్ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు మనకి చాలామంది ఇప్పుడు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి నాకు ఈ సిమ్టమ్స్ ఉన్నాయి, ఈ ట్యాబ్లెట్ వాడొచ్చా అని చెప్పేసి తెలిసిన వాళ్ళ దగ్గర పోయి పక్కన వాళ్ళ దగ్గర పోయి అడిగి తెలుసుకోవడం, మెడికల్ షాప్కి వెళ్ళి డైరెక్ట్ ఆ విధంగా తెచ్చుకోవచ్చా?
సో మన అది ఇండియన్ ఫార్మసీలో కొన్ని drugs over the counter available ఉంటాయి, కొన్ని మెడిసిన్స్ చాలా మెడిసిన్స్ విత్ ప్రిస్క్రిప్షన్సే ఉంటాయి. అండ్ సో అది with prescription medicines without prescription తీసుకోవడం dangerous. Over the counter simple medicines ఉంటాయి, పారాసిటమాల్ ఉంటాయి, ఓఆర్ఎస్ ఉంటుంది, సమ్ యాంటాసిడ్స్ ఉంటుంది, మోషన్స్ ఉంటే దానికోసం ఇది ప్రోబయోటిక్ ఉంటుంది. సో ఇది simple medicines over the counter available ఉంటాయి. ఇది మీరు simple medicines over the counter తీసుకోవచ్చు. అది కూడా ఎప్పుడు తీసుకోవచ్చు, నేను చెప్పిన ప్రకారం ఫీవర్ ఉంటే, లూజ్ మోషన్స్ అట్లా చిన్న సిమ్టమ్స్ ఉంటే దాన్ని అది తీసుకొని మినిమం వన్ డే టూ డేలో తగ్గకపోతే మీరు కన్సల్ట్ చేయాలి. కం కంపల్సరీ కన్సల్ట్ చేస్తే మళ్ళీ ఏమైనా దాంట్లో బయ బయట పెద్ద ఏమైనా సిమ్స్ ఇల్నెస్ ఉంటే, పెద్ద జబ్బు ఏమైనా ఉంటే అప్పుడు డాక్టర్ దగ్గర వెళ్తే కనపడుతుంది. అద డాక్టర్ దగ్గర వెళ్ళకుండా జస్ట్ అది మెడిసిన్స్ కంటిన్యూ తీసుకుంటే ప్రాబ్లం రావచ్చు.
మనకు ఫ్యూచర్లో ఇట్లాంటి ఏఐ టెక్నాలజీ డెవలప్ అయ్యే కొద్దీ మనకి ఎలాంటి రోల్ ప్లే అయిపోతుంది మనకి health health కేర్లో?
సో అది దాంట్లో గవర్నమెంట్కి కూడా కొంచెం రోల్ ఉంటుంది. అంటే గవర్నమెంట్ కూడా అది యాప్స్కు ఇది టెక్నాలజీకు కొంచెం రెగ్యులేట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత పీపుల్ ఎట్లా, జనాలు ఎక్కడ ఎట్లా అది యూస్ చేస్తున్నారు యాప్స్, అది ఓవర్ the counter వల్లనే యూజ్ వల్లనే ఎంతవరకు పేషెంట్స్కు డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అది కొంచెం స్టాటిస్టిక్స్ చేస్తే, స్టడీ చేస్తుంది చేస్తే మనకు ఐడియా వస్తుంది ఎంతవరకు డ్యామేజ్ వస్తుంది. సో అట్లా కొంచెం గవర్నమెంట్ కానీ నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ ఇట్లా స్టడీస్ చేస్తారు. సో అది కూడా మీరు ఫాలో చేయవచ్చు. ఇన్ ఫ్యూచర్ టెక్నాలజీ ఇంకా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. మేబీ ఎట్లా డెవలప్ అవుతుంది అంటే some types of simple illnesses, simple diseases డైరెక్ట్గా డైరెక్ట్ చాట్ జీపీటీ ఇట్లా డయాగ్నోస్ చేస్తుంది. సో ఇది టెక్నాలజీ డెవలప్ అవుతుంది, కానీ టెక్నాలజీ జస్ట్ టెక్నాలజీ మీద డిపెండెంట్ అయ్యి డాక్టర్ డాక్టర్కి experience ten years fifteen years study చేసిన తర్వాత వస్తుంది. ఇంకా ఇది టెక్నాలజీ జస్ట్ అది డేటా ఎంటర్ చేస్తే పర్సనల్ అది ఉండదు. సో కొంచెం రో రోల్ అయితే డాక్టర్కి ఉంటుంది. ఇన్ టెక్నాలజీ ఎంతవరకు ప్రోగ్రెస్ అయినా కూడా డాక్టర్కి రోల్ అయితే ఉంటుంది. ఇంకా ఎట్లా టెక్నాలజీకి డాక్టర్ కూడా యూస్ చేస్తారు. ఇట్లా రోబోటిక్ సర్జరీ ఉంది, డేటా బ్యాంక్స్ ఉన్నాయి, మెడిసిన్ డేటా బ్యాంక్స్, ఇది మన ట్రయల్స్ చేస్తూ ఉంటారు, ట్రయల్స్కి డేటా బ్యాంక్స్ ఉంటాయి. సో అది కూడా డాక్టర్స్ సర్చ్ చేస్తూ ఉంటారు. అది జస్ట్ నాలెడ్జ్ ఇంక్రీజ్ చేయడానికి, so that we can serve the patients better. So technology should be incre integrated with the available health care. So అది కంబైన్ చేసి యూస్ చేస్తే బెటర్ ఉంటుంది. అది health కేర్ డాక్టర్స్ నర్సెస్కు సైడ్కి పెట్టి టెక్నాలజీ యూస్ చేస్తే మళ్ళీ అన్ని అగైన్ డేంజర్ వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ యాప్స్ని సెల్ ఫోన్ పిల్లలు కూడా ఎక్కువ యూజ్ చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి health రిలేటెడ్ ఉన్నప్పుడు పిల్లలు కూడా సెర్చ్ చేసే అవకాశం ఉంటుంది కదా, అట్లాంటి జాగ్రత్తలు పేరెంట్స్ ఎట్లా తీసుకోమంటారు?
సో ఫస్ట్ ఏంటంటే చి చిన్న పిల్లలకి, టీనేజ్ పిల్లలకి సెల్ ఫోన్ ఇచ్చినప్పుడు mainly first parents should monitor their cell phone usage. అంటే ఫోన్లో ఏం చేస్తున్నారు పిల్లలు, ఏం చూస్తున్నారు, ఏం సెర్చ్ చేస్తున్నారు, at least once in a day or once in a week monitor చేయాలి. పిల్లలకి అడగాలి ఏం చేస్తున్నారు ఫోన్లో, ఏం చూస్తున్నారు. సో అదే చేస్తుంటే పిల్లలకి means from the cell phone dangers ఏమేమి ఉన్నాయి కొంచెం టీనేజర్స్కి, పిల్లలకి కొంచెం ఐడియా ఉంటుంది. సో ఈవెన్ పేరెంట్స్ జాగ్రత్తగా ఉన్నప్పుడు అది డేంజర్స్ వల్లనే కొంచెం సేఫ్ అవ్వచ్చు. ఇంకా ఏంటంటే అది కూడా సేమ్, పిల్లలు కూడా వేరే సర్చ్ చేసి బ్యూటీ కాస్మెటిక్స్, బ్యూటీ ప్రోడక్ట్స్ అట్లా సర్చ్ చేస్తారు. అట్లా వితౌట్ పేరెంట్స్కు అడిగిన అడిగిన వితౌట్ ఆస్కింగ్ యూస్ చేస్తారు. దానివల్లనే మళ్ళీ అలర్జీస్, ర్యాషెస్ ఇట్లా రావచ్చు, అది అడ్వర్స్ ఎఫెక్ట్స్ రావచ్చు. సో ఇది కూడా అన్నీ చే చూడాల్సి ఉంటుంది. So first of all cell ఫోన్లు ఇది స్మార్ట్ ఫోన్స్ ఇచ్చినప్పుడు parents have to guide their children so that children and teenagers use the smartphones properly and without uh, getting into uh, dangerous situations.